నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం పల్లెపాలెం గ్రామంలో వైభవంగా శ్రీ సీతారాముల విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైఎస్ఆర్సిపి మండల అధ్యక్షులు మావులూరు శ్రీనివాసులు రెడ్డి విచ్చేశారు ఈ సందర్భంగా వేద పండితులు ప్రత్యేక పూజా కార్యక్రమాలను నిర్వహించారు స్వామివారి దర్శనం అనంతరం మావులూరు శ్రీనివాసుల రెడ్డి మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో పల్లెపాలెం సీతారాముల దేవస్థానం ఏర్పాటుకు కృషి చేయడం జరిగిందన్నారు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు సిగరం సుబ్రహ్మణ్యం అంగ పక్కీరయ్య తంబు వెంకటేశ్వర్లు రామాను ఉదయాద్రి మరియు భక్తులు గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు టెంపుల్స్ శాంక్షన్ చేసాము ద్వారా అందులో వెన్నపట్నం వెనపట్నం పల్లిపాడ వెపట్నం హరిజనవాడ నమూసి అట్లా గుర్తుపాటు మున్నూరు అంకమ్మ సత్రము అని శాంక్షన్ చేసాం కొన్ని కంప్లీట్ అయినాయి ఈరోజు దీన్ని ప్రతిష్ట చేసుకోవటం జరిగింది అందుకే నేను వెనపట్నం కోసం ఇన్వైట్ చేసాను శ్రీరామ్ గంగపడిన పల్లిపాలన ఇక్కడ తీర ప్రాంతంలో ఉన్న చాలా పల్లెటూర్లు ఉన్నాయి సముద్ర తీరం ఉన్న అన్ని ఊర్లో శ్రీరామ్ రామ అన్నీ ఉన్నాయి ఒక గంగపడిన పల్లిపాలన లేదు కాబట్టి దీనికోసం నేను ఎంతో కృషి చేశాను ఆ రోజు ప్రశ్న కుమార్ చెప్పాము టిటి పరిస్థితులు సేనన్న ఈ ల్యాండ్ పర్మిషన్ కోసం కొన్ని ఇబ్బందులు ఉంటే దాన్ని కూడా చేయనని చెప్పి దాన్ని పరిష్కారం చేసి శంకుస్థాపన చేయించవలసి ఈరోజు గుడి పూర్తి అయిపోయింది ఈరోజు ప్రతిష్ట కూడా జరుగుతుంది దానికని శ్రీనివాస రెడ్డి గారిని ఆహ్వానించు మే శ్రీరామ్ ఈరోజు చాలా శుభదినం ఇక్కడ శ్రీరామ మందిరం ఏర్పాటు చేసినందుకు మన మామూలు శ్రీనివాసరెడ్డి గారికి అట్లాగే గత ప్రభుత్వంలో మన ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతూ శాంక్షన్ చేయించింది దానికి టీడీపీ తరఫున చాలా సంతో సంతోషకరంగా ఉంటుంది అట్లాగే ఈరోజు మాకు ఇక్కడ రామాలయం లేదని లేదని చాలా బాధపడుతూ ఉన్నాము ఈరోజు వచ్చిన దానికి ఎంతో సంతోషపడుతూ మా ఊరంతా కూడా చాలా సంతోషంగా ఉంటుంది ఈరోజు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ఈరోజు చేస్తున్నాం ఎన్ని చేసిన దానికి బాగా సంతోషంగా ఉంది ఈరోజు బాగా మూడు రోజుల నుంచి ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి మన మామూలు శ్రీరాను వచ్చి వచ్చాడు అట్లాగే ఎమ్మెల్యే గారు రావాల్సింది అలవాటు కారణాల వల్ల ఏంటంటే కొద్దిగా రజన్ కుమార్ రెడ్డి గారు రావాల్సింది అక్కడ హైదరాబాద్ పోవడం వల్ల ఇక్కడ రాలేకపోయాడు లేదంటే ఈరోజు రావాల్సింది అది